చేయడం జరిగింది.
చేయటం పెట్టబాకండి.
అలాగే ఈ అన్నదాన కార్యక్రమానికి, అలాగే బాపూజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సహకరించిన, అలాగే బైకులు ఎవరైనా సైడ్ పెట్టండి. లేడీస్కి ఏచూరి వారి వాహనం బాబు, కారు బాబు, ఏచూరి వారి వీధిలో ఓన్లీ లేడీస్ మాత్రమే. అలాగే వాళ్ళకి దారి ఉంది, దయచేసి చంద్ర చంద్ర గారు దయచేసి రండి అందరూ శ్రీరన్న. అలాగే మన కన్యకా పరమేశ్వరి అధ్యక్షులు
లేడీసే వెళ్ళాలి. బా ఈ ఫస్ట్ స్టాల్ జనాలు ఉన్నారు, అవతల స్టాల్ ఎవరు లేరు, కొంచెం పంపించండి.
ఓకేనా?
బాయ్ సప్లైర్స్, బా లేడీస్ కార్నర్ సప్లైర్స్ లేరు. బా సప్లై గారు వాటర్ ఫోన్ చేశారా?
అన్న ఇటు చూడు.
ఒక్కరికి మనవి, భోజనం చేసిన తర్వాత మీ చేతిలో ఉన్న ఖాళీ ప్లేట్లను ముందు ట్రక్ ఉందండి, ట్రక్లో వేయండి దయచేసి. కోరుతున్నా భోజనం చేసేవారు ప్రతి ఒక్కరికి మనవి, భోజనం చేసిన అనంతరం మీ యొక్క ఖాళీ ప్లేట్లను ట్రక్కులో వేయాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ సైడ్ సైడ్ తినేవారు మధ్యలో మధ్యలో నుంచి తినకూడదు. పెద్ద సైడ్కి వచ్చిందండి, సైడ్కి రండి, సైడ్ పంపుతాం. తినడానికి ఫ్రీగా ఉండాలా? తినే అబ్బా ప్రతి ఒక్కరు ఆ ఖాళీ ప్లేట్లను ట్రక్కులో పక్కరా పెద్ద పక్కకు వచ్చిందండి, కొద్దిగా సైడ్ మధ్యలో ఉండొద్దు ఎవరు.
మీటింగ్ పక్క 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 దారి కట్టిన ఎవరు చెక్కులు వేయండి, కమిటీ వారికి సహకరించండి.
దేవస్థాన సెక్రటరీ గారు పుల్లారావు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, గురజాల పట్టణంలో మహాత్మా గాంధీ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా అకేశ్వరరావు గారు, అలానే ఈయన మిత్రులు మరికొంతమంది కలిసి ఈరోజు గురజాల పట్టణంలో ఎనిమిది అడుగుల గాంధీ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం నిజంగా ఆనందదాయకం. రాష్ట్ర చరిత్రలోనే ఇటువంటి విగ్రహాలు కూడా అతి తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అటువంటి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి పల్నాడుకే మణిమాణిక్యంగా ఈ కార్యక్రమాన్ని చేయించినటువంటి ముందు గురజాల ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అహింస పరమోధర్మ, సత్యమేవ జయతే అనేటటువంటి పదాలతో శక్తి కన్నా యుక్తి గొప్పది అని చెప్పి చాటినటువంటి మహనీయ వ్యక్తి మహాత్మా గాంధీజీ. ఆయన కన్నా ముందు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు మన దేశానికి మనకి స్వాతంత్రం తీసుకురావడం కోసం అనేక యుద్ధాలు చేసి బ్రిటిష్ వారితో ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి సందర్భాలను మనం అనేకం చదువుకున్నాం. అటువంటి తరుణంలో గాంధీజీ గారు అంత వయసులో కూడా ఆయన స్వాతంత్ర్యం కోసం శక్తి కన్నా యుక్తితోనే మనం సాధించగలుగుతాం అనేటటువంటి నినాదంతో ఆ రోజు సత్యాగ్రహాలు చేసి ఈ రోజు మనకి స్వాతంత్రం తీసుకురావటం నిజంగా అటువంటి మహనీయుల్ని మనం చిరకాలం స్మరించుకోవాలి. ఈ రోజు చేస్తే రేపటికి మర్చిపోయేటటువంటి ఈ కాలంలో అటువంటి మహనీయుల చరిత్రని పాఠ్య పుస్తకాల్లో రాబో తరాలందరికీ కూడా ఈ కంప్యూటర్ యుగంలో అటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి వ్యక్తులందరికీ కూడా పాఠ్యపుస్తకాల్లో చేర్చాలి. అలానే మహాత్మా గాంధీజీ గారు, అలానే స్వాతంత్ర సమరయోధుల్లో మరొకరు మన రాష్ట్రం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి యాభై ఎనిమిది రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా మన కోసం, మన ఆంధ్రప్రదేశ్ కోసం పోరాడినటువంటి మహనీయులు మరొక మహనీయ వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. వీరిద్దరూ కూడా ఈ చరిత్రలను తిరగరాస్తూ ప్రపంచంలోనే మేటి గొప్పతనానికి సాటిగా నిలిచినటువంటి మహోన్నత వ్యక్తులు ఆర్యవైశ్యుల్లో ఉండటం నిజంగా కూడా మేము జీవితాంతం గర్వించదగ్గటువంటి విషయం. అటువంటి వారి అడుగుజాడల్లో మేము కూడా నడుస్తామని, ప్రత్యేకంగా రాష్ట్రంలో ఎక్కడ ఏ అవసరాలైనా కానీ ఆర్యవైశ్యులు ముందుంటారని, సేవా సహాయ సహకార కార్యక్రమాల్లో ముందుండటమే కాకుండా ఏదైనా ఇబ్బంది వస్తే శాంతియుతంగా పోరాడటం మేము గాంధీ గారు ద్వారా మేము నేర్చుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా గురజాల పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మణి గారు, సూర్యమణి గారు, సూర్యమణి గారు వాటర్ కూడా లేవంటగా.
ఈ రోజున గురజాల గ్రామంలో పంచాయతీ మున్సిపాలిటీలో మరి జ్ఞానంలో ఉన్న గాంధీ గారిని మరి ప్రతిష్ఠించుకున్నారు ఈ రోజున మరి కంస విగ్రహాన్ని. ఈ సందర్భంగా మరి మనకి ఇక్కడికి ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు సుబ్బు గారికి, అలానే మా మిత్రుడు బుజ్జి గారికి, నాగేశ్వరరావు గారికి, హనుమంతరావు గారికి, అన్న దీన్ని మరి ఇంత చేసిన మన ఆర్యవైశ్య అధ్యక్షులు అంకేరావు అంకేశ్వరరావు గారికి, గురజాల టౌన్ మొత్తం కూడా ఆర్యవైశ్య అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
చిన్నే.
మరి ఇది ఇది గాంధీ గారిని ఇలా మనం చేసుకోవటం అనేది జిల్లాలోనే మరి జిల్లా కేంద్రంలో కావచ్చు, అలానే మరి మండల కేంద్రంలో కావచ్చు, మున్సిపాలిటీ కేంద్రంలో కావచ్చు, అలానే మరి అందరూ కూడా గాంధీ గారి కాలంలో రెండు వందల ఏళ్ళు వాళ్ళ కింద మరి మన అణగి అణిగి మాని ఉన్నాము. అది స్వతంత్రం తీసుకురావడానికి ఎన్నో కష్టాలు పడి ఎన్నో జైల్లో అనుభవించి మనకి స్వతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారిని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఆర్యవైశ్యుడు మరి వాళ్ళు ఏ ఇలా ఉన్నామంటేనే మన ఆర్యవైశ్యు ఆర్యవైశ్య పెద్దలు మన గాంధీ గారు, అలానే స్వతంత్రం తీసుకొచ్చిన ఆయన, మరి ప్రత్యేక రాష్ట్రం తీసుకొచ్చిన ఆయన మనకి యాభై తొమ్మిది రోజులు నిరాహార చేసి మరి అసుబాపిన పొట్టి శ్రీరాములు గారు, అలానే మనకి పదహారు సార్లు రాష్ట్రాన్ని రాష్ట్ర ఆర్థిక పరీక్షని అనుభవించ చేసిన మన మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారు, వీళ్ళందరూ కూడా మన రాష్ట్రానికి ఎనలేని సేవ చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మన మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన గురజాల మున్సిపాలిటీలో పట్టణంలో గాంధీ గారి కాంస్య విగ్రహం ఏర్పాటు అలాగే ఆవిష్కరణకు వచ్చేసిన ఆర్యవైశ్య సంఘ పెద్దలకి, ఆర్యవైశ్య సోదర సోదరీమణులకి, అలాగే ఎమ్మెల్యే గారు శ్రీనివాసరావు గారికి, కృష్ణమూర్తి ఎమ్మెల్సీ గారికి, పెద్దలందరికీ కూడా నా నమస్కారం. మన జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు సుబ్బు గారికి కూడా ప్రత్యేకంగా నా అభినందనలు. మన భావి తరాల వారికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏందయ్యా మనం మన వారసులకి మనం చూపించేది ఏంటంటే ఇలా గాంధీ గారిని స్మరించుకొని ఇలాంటి విగ్రహాలు పెట్టుకొని మన ఆర్యవైశ్యులు మన భారతదేశం కోసం పాత రోజుల్లో మనకు స్వతంత్రం తీసుకొచ్చారు, దాంట్లో ప్రముఖ పాత్ర మన వైశ్యుడిది అని మనం గర్వంగా చెప్పుకునే దానికి రేపు ఇంకా వంద సంవత్సరాలు కానీ రెండు వందల సంవత్సరాలు కానీ తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ ఇది ఒక వేదికగా మనకు నిలబడిపోతుంది. అటువంటి అటువంటి అవకాశం ఇవన్నీ చేసిన గురజాల పట్టణ ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఐక్యంగా ప్రోగ్రాం సాధించి ఐక్యంగా ప్రోగ్రాం చేసి అక్కేశ్వరరావు గారి మండల అధ్యక్షుల నాయకత్వంలో ఈ కార్యక్రమం అంతా జయప్రదం చేసినందుకు మీ అందరికీ మా సంఘం తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ కాంస్య విగ్రహానికి సహకరించిన దాతలకి, మన మన ఆర్యవైశ్య పెద్దలకి, మన జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మొత్తానికి, ఆర్యవైశ్య పెద్దలకి, మొత్తం నాకు ముఖ్య అతిథులకి, వచ్చిన వారందరికీ నా కృతజ్ఞతలు, హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నాను.